అందరికీ వందనం. ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. నా ఈ సమాధానాలు కన్నా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో స్ప్రెడ్ అవుతుంది. నా ఈ సమాధానాలలో ఏవైనా అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ దొర్లినట్లయితే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నా మీ బంధువులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకుల సమాధానాలను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.